హాయ్ అండి, అందరికీ నమస్తే. నాకు తెలిసిన, నేను తెలుసుకున్న విషయాలను తెలియని వారు తెలుసుకుంటారని ఆశిస్తూ ఈరోజు ధర్మ సందేహం. సాయంత్రం నిజంగా తథాస్తు దేవతలుంటారా? తెలుసుకుందాం. సాయంత్రం సమయంలో ఏదైనా మాట అనగానే మంచి అంటే పర్వాలేదు, కానీ చెడు మాట్లాడితే మాత్రం తథాస్తు దేవతలున్నారు జాగ్రత్త అంటారు మన ఇంట్లో పెద్దలు. సంధ్యా సమయంలో ఏమైనా అంటే అవి నిజం అయిపోతుంటాయనే ప్రచారం కూడా ఉంది. నిజంగా తథాస్తు దేవతలు ఉన్నారా అంటే పురాణాల్లో ఏం చెప్పారో తెలుసుకుందాం. వేదాల్లో అనుమతి అనే దేవతలు ఉండేవారట. యజ్ఞాలు, యాగాలు లాంటి సత్కర్మలు ఆచరించేటప్పుడు ఈ దేవతలను స్మరిస్తే ఆ కార్యక్రమం దిగ్విజయంగా పూర్తయ్యేదని యజ్ఞ ప్రకరణలో పేర్కొన్నారు. ఆ అనుమతి దేవతలనే సామాన్య భాషలో తథాస్తు దేవతలు అంటున్నారు. అంటే ఏం కోరుకుంటే అవి జరగాలని దీవించే దేవతలన్నమాట. తథాస్తు దేవతలనే అశ్విని దేవతలని కూడా అంటారు. అశ్వరూపంలోకి మారినప్పుడు సూర్యుడు ఛాయాదేవికి జన్మించిన వారే ఈ అశ్విని దేవతలు అని చెబుతారు. వారు నిత్యం బ్రహ్మముహూర్తంలో మేల్కొని సూర్యుడిలానే తూర్పు పడమరల దిశగా ప్రయాణిస్తుంటారట. అందుకే సంధ్యా సమయంలో ఏవైనా చెడు విషయాలను పదే పదే ఉచ్చరిస్తే తథాస్తు దేవతలు తథాస్తు అనేస్తారని, చెడు జరుగుతుందని పెద్దలు చెబుతారు. కొందరు ఎంత ఉన్నా లేదని చెప్పుకుంటారు. సందర్భం లేకపోయినా చెడు విషయాలను మాట్లాడుతూ ఉంటారు. అలా కాకుండా మంగళకరమైన మాటలతోనే మంచి జరుగుతుందని, చెడు మాటలు, అశుభ వార్తలను ఇంట ఉపయోగించకూడదనే హెచ్చరిక. ఒకరికి చెడు జరగాలని అనుకోవడం లేదా మనకు చెడు జరుగుతుందేమోనని భయపడటం వల్ల తథాస్తు దేవతల ప్రభావంతో అవి ఫలించడం జరుగుతుందంటారు. అందుకే మంచిని తలుచుకుంటే అందరికీ మంచే జరుగుతుంది. వాస్తవంగా చెప్పాలంటే తథాస్తు దేవతలున్నారన్న మాట నిజమో కాదో తెలియదు. దీనిపై వితండ వాదన కూడా అనవసరం. ఎప్పుడు మంచి మాట్లాడటం వల్ల మనకే కాదు, మన వల్ల మరికొందరికి కూడా మంచి జరుగుతుందని గుర్తిస్తే చాలు. ఫ్రెండ్స్, మరొక ధర్మ సందేహంతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.